నిన్న ఒక టీవీ డిబేట్లో పితాని బాలకృష్ణ గారు అనే వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి గురించి అవాకులు చవాకులు పేలడం నిజంగా మా అందరినీ చాలా బా బాధ కలిగించింది మాకు. ఎందుకంటే ఆయన గత ఆరు సంవత్సరాలుగా జనసేన పార్టీలో నాకు జగన్మోహన్ రెడ్డి బొచ్చు చూపించాడు అని చెప్పి మా దగ్గరికి వచ్చి కన్నీరు కార్చితే మేమందరం కూడా ఆయన దగ్గర ఏ విధమైన లబ్ధి ఆశించకుండా ఆయన వెనకాల మా సొంత డబ్బులతోటి తిరిగి, అదేవిధంగా కార్యాలయం కట్టాలని ఆయన అన్నప్పుడు ఆయన సగం డబ్బులు ఇస్తే మేమందరం కూడా సగం డబ్బులు వేసుకుని కట్టించాం. ఈ రోజుని నిన్న డిబేట్లో నేను కార్యాలయం కట్టించుకున్నాను, లేకపోతే నేను పార్టీ కోసం ఏదో చేస్తానని చెప్తున్నారు. ఆయన జనసేన పార్టీ కోసం చేసింది శూన్యం. ఆయన వ్యక్తిగతంగా ఏదో ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడానికి ఫ్లెక్స్లు కట్టించేవారు, లేకపోతే ఎవరైనా ఫంక్షన్లు పిలిస్తే ఫంక్షన్లకు వెళ్ళేవాడు, అంతే తప్ప ఏ విధమైన కార్యక్రమాలు కూడా జనానికి ఉపయోగపడే కార్యక్రమాలు మేము ఎంత చెప్పినా కూడా వినకుండా అతను ఒంటెద్దు పోకడ, అతను ఎవరి మాట వినకుండా అతని ఇష్టానుసారం మేము ఏదైనా చెప్తే కూడా మా మీద కోపం పడిపోయి ఇష్టానుసారం ప్రవర్తించేవాడు. అతనికి ఆ డిబేట్లో మాట్లాడడం, ఆ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఇది ఇదే ఇదే రాజకీయం అని ఆయన సరదా. అంతేగాని జనంలోకి వెళ్ళి నలుగురిని పలకరిందాం, లేకపోతే వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకుందాం ఏముండదు. అంతా షో అప్ అంతా కూడా అతను చేసేదంతా కూడా షో రాజకీయాలంతా చేస్తాడు. ఈ ఇదంతా గ్రహించి అతను టికెట్ రాలేదు. అతను టికెట్ రాలేదంటే అతనే కారణం, ఎవరో కారణం కాదు. జన సైనికులు అందరూ కూడా నిస్వార్థంగా అతని వెనకాల ప్రతిరోజు ఎక్కడ ఏ కార్యక్రమం అంటే అది కూడా వెళ్ళి ఆయనకి ఆయనకి వెనకాల చేదోడోదరుగా ఉండేవారు. కాకపోతే అతను ఈ అవాకులు చవాకులు పేలడం ఏంటంటే టికెట్ రాలేదన్న అక్కసుతోటి, అదేవిధంగా ఏదన్నా మాట్లాడితే కులాల మాట ఎత్తుతాం, బడుగు బలహీన వర్గాలు, బడుగు బల ఇతను ఎందుకు ఎత్తుకుంటాడో తెలియదు. ఇతను మైనస్, ఇతను వ్యక్తిగత అతని వ్యక్తిత్వం అతను మైనస్. అయితే దీన్ని కులాలను కలుపుకుని దీన్ని ఏదో కులాల మధ్య చిచ్చు కింద పెడదామని చూస్తున్నారు. మేము చెట్టుబల్లీలు కూడా ఇక్కడ ముమ్మడివరం మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ అన్నదమ్ముల భావంలో గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా మేము స్నేహభావంతో వెళ్తున్నాం. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ వరకు కూడా మూడు పర్యాయాలు కూడా మేము అందరం కూడా కాపు యువతగా కానీ, మేము ఒక ప్రజారాజ్యం పార్టీలో పనిచేసినప్పుడు కానీ, జనసేనలో పనిచేసినప్పుడు కానీ చెట్టుబల్లి వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే అవ్వాలనే మేము మూడు ఓట్లు కూడా మూడు మూడు టర్మ్లు కూడా మా ఓట్లు మేము అభ్యర్థులకి, చెట్టుపల్లి అభ్యర్థులకి వేయడం జరిగింది. ఆయన ఏంటంటే ఒక విజ్ఞత లేని రాజకీయ నాయకుడు కాబట్టి అతన్ని మనం పెద్దగా పట్టించుకోకుండా ఉండటం మంచిది. అతను కూడా కొంచెం పరిధిలో మాటలో అతని పరిధిలో ఉంటే అతనికి గౌరవం, లేదంటే కనుక అతని గౌరవం అతను పోగొట్టుకోవాల్సి వస్తుంది అని హెచ్చరిస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.